Narasimha Shatakam ఇరవై ఐదవ పద్యం.
Narasimha ఇరవై ఐదవ పద్యం.
ఉర్విలోనాయుష్యమున్న పర్యతంబు మాయ సంసారంబు మరిగి నరుడు సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను జేరెడి యుక్తి నేర్వలేడు.
విలోనాయుష్యమున్న పర్యతంబు మాయ సంసారము మరిగి నరుడు సకల పాపములైన సంగ్రహించును గాని నిన్ను చేరెడి నేర్వలేడు.
తుదకు గాలుని యొద్ద దూతలిద్దరు వచ్చి గుంజక చనివారు కృత్తుచుండ హింస కోర్వగలేక ఏడ్చిగంతులు మేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడ దన్ను విడిపింపవచ్చెడి ధన్యుడెవరు ముందే నీ దాసుడైయున్న ముక్తి కలుగు.
తుదకు గాలుని యొద్ద దూతలిద్దరు వచ్చి గుంజక చనివారు గుర్తుచుండ హింస కోర్వకలేక ఏడ్చిగంతులు మేసి లేదని నాలుగు దిశలు చూడ దన్ను విడిపింపవచ్చెడి ధన్యుడెవరు ముందే నీ దాసుడైయున్న ముక్తి కలుగు.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ ధర్మపుర నివాస సంహార దురిత.
భావం: ఓ నరసింహ, మానవుడు ఆయువు ఉన్నంతవరకు సంసార లంపటములందు చిక్కి నీపై భక్తిని మరిచి ఎన్నో పాతకములను మూటగొట్టుకొనుచున్నాడు.
భావం: నరసింహ, మానవుడు ఆయువు ఉన్నంత వరకు సంసార లంపటములందు చిక్కి నీపై భక్తిని మరిచి ఎన్నో పాతకములను మూటగొట్టుకొనుచున్నాడు.
చివరకు యమభటులు బాధించు సమయంలో ఎవరూ లేరని వాపోయి ఏమి లాభం?
చివరకు యమభటులు బాధించు సమయంలో ఎవరూ లేరని ఏం లాభం?
నీపై సద్భక్తి ఉన్నా ఇన్ని తప్పులుండవు కదా.
నీపై సద్భక్తి ఉన్నా తప్పులుండవు కదా.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam G D M YouTube channel. Hare Krishna.